పేదరికంలో పుట్టినా తాను సంగీత పండితుడు కావాలన్న తండ్రి ఆశయం నెరవేర్చడానికి నిశ్చయించుకుని ఒక ఇంట్లో బట్టలు ఉతికినా మరొక ఇంట్లో వంట చేసినా లక్ష్యాన్ని మరువకుండా కొన్ని సందర్భాల్లో భుజాన జోలె కట్టుకుని వీధి వీధి తిరిగి రెండు పూటలకు సరిపడే అన్నం తెచ్చుకుంటూ జీవించిన శ్రద్ధగా పట్టుదలతో తన లక్ష్యాన్ని మరువకుండా సంగీత వినీలాకాశంలో వెలసిన గాన సరస్వతీ రూపుడు ఘంటసాల. వారి జయంతి నేడు. 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలు శిక్షను అనుభవించిన భారతమాత ప్రియ భక్తుడు వీరు. తెలుగువారి అదృష్టం కొద్దీ సముద్రాల రాఘవాచార్యులు ఘంటసాల సామర్థ్యం గ్రహించి నాటి మేటి చలనచిత్ర నిర్మాణ సంస్థ విజయవారికి పరిచయం చేశారు. మంచితనం ఉన్న మనుషులు చిత్తూరు నాగయ్య, బిఎన్ రెడ్డి గారు. వారు తమ సినిమా అయిన స్వర్గసీమలో మొదటిసారి నేపథ్య గాయకుడిగా వీరికి అవకాశం ఇచ్చారు. ఆ తరువాత తన వినయం విధేయతలతో వారి పాతాళ భైరవి విజయంతో జైత్రయాత్ర ఆరంభించారు ఘంటసాల. తాను ఎంత ఎత్తుకు ఎదిగినా తనకు తొలినాటి నుంచి చేయూతనిచ్చిన వారి పేరును స్మరించడం, వారి కుటుంబాలకు సాయం చేయడం అలవాటుగా మార్చుకున్న ఆదర్శనీయుడు వీరు. అనేక సందర్భాలలో నాడు ఏ తల్లి మొదటి కబళం నా జోలెలో వేసిందో ఆమె వాత్సల్యపూరితమైన భిక్ష నాకు అష్టైశ్వర్యాలతో కూడిన భవిష్యత్తును ప్రసాదించింది అని ఎన్నోసార్లు తన విజయనగర జీవితాన్ని చెప్పేవారు. ఆయన సంగీతాభ్యాసం చేస్తున్న రోజుల్లో తనను అన్నా అని పిలిచే స్నేహితుడు పాపారావుకు తాను గొప్పవాడైనదైతే వాచి కొనిస్తానని చెప్పాడు. కొన్నేళ్లకు పాపారావు, అన్నా గొప్పవాడివయ్యావు కదా, నా వాచి ఏది అని ఉత్తరం రాస్తే ఆయన పంపిన సమాధానంతో కూడిన 100 రూపాయలు తీసుకునేదానికి పాపారావు లేడు, టైఫాయిడ్ వచ్చి మరణించాడు. కానీ పాపారావు కుమారుడు నరసింగరావును తన ఇంటనే పెంచి తన కుమారుడుగా చూసుకున్న ఉత్తమ మానవుడు ఘంటసాల. విజయా సంస్థతో అనుబంధానికి గుర్తుగా తన కుమారుడికి వెంకట సుబ్రహ్మణ్య విజయ్ కుమార్ అని నామకరణం చేసిన మంచి మనిషి. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, సింహళం ఇత్యాది భాషల్లో దాదాపు 13,000కు పైగా పాటలు పాడి 107 సినిమాలకు సంగీత దర్శకత్వం వహించిన ఘంటసాల ఎప్పటికీ ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. తరచూ తిరుపతికి వెళ్ళి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవారు. కంచి కామకోటి పీఠాధిపతిగా, నడిచే దైవంగా ఈ లోకంలో కీర్తించబడిన చంద్రశేఖర సరస్వతి స్వామివారిని కలిసేవారు. వారు పుట్టపర్తి సత్యసాయిబాబాకు పరమభక్తులు. తన ఆఖరి క్షణాలలో ఆయన పాడిన ఏకైక స్టీరియో రికార్డు భగవద్గీత. భగవద్గీతను తన్మయత్వంతో, భావయుక్తంగా, అందరికీ ఒక దృశ్యకావ్యంగా ఉండే విధంగా పాడి తెలుగువారి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయారు. ఎప్పటికీ తెలుగు భాషను, తెలుగు నేలను తన చల్లని గాత్రంతో తడిపిన ఆ మహనీయ మానవ స్ఫూర్తి నేడు జీవితంలో పొందిన మేళ్లును మరిచిపోతున్న ఎందరో మానవుల కళ్ళు తెరిపించే ఔషధం. వారి కీర్తిని చెప్పడానికి మాకు తెలిసిన అక్షరాలకు శక్తి లేదని మనవి చేసుకుంటూ, మరణం లేని ఆ చిరంజీవికి ప్రణమిల్లుతూ, భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.